Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలుగుదేశంలో వ్యక్తులు శాశ్వతం కాదు, పార్టీయే శాశ్వతమని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్నారు. ఇక పాల్గొన్న నియోజకవర్గం భూమిని కార్యకర్తలను ఉద్దేశించి యువనేత లోకేష్ ఇట్లా ప్రసంగించారు. తొలుత పార్టీ వ్యవస్థాపకులైన అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ముందుగా నివాళులర్పించారు. దాని తర్వాతే లోకేష్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కార్యకర్తలను కలిసిన తర్వాతే అధికార కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్ణయించుకున్నాం. ఇక అధికారంలోకి రావటానికి దశాబ్దాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా కష్టపడిన ప్రతి కార్యకర్త శ్రమ దాగుంది. 2019-24 మధ్య సైకో పాలన మనం చూసాం. బయటకు రావాలంటే గేట్లకి తాళ్ళు కట్టేవాళ్ళు. నాపైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, ఇంకా హత్యాయత్నం కేసులు కూడా పెట్టారు నా మీద. ఇక యువగళం పాదయాత్ర చేస్తుంటే జీవో 1 తీసుకొచ్చారు, అయినా కూడా నేను ఎప్పుడూ తగ్గలేదు అని టీడీపీ కార్యదర్శి లోకేష్ పేర్కొన్నారు. ఇక ప్రతిపక్షంలో ఉండగా అంజిరెడ్డి తాత నామినేషన్ పత్రాలు లాక్కునేందుకు కూడా ప్రయత్నించారు. ఆయన తొడగొట్టి మరీ నామినేషన్ని వేశారు. మరి పల్నాడులో మంజుల గారిపై కూడా ప్రత్యర్థులు దాడి చేసినా కూడా పోలింగ్ బూత్ వద్ద వైసీపీ రిగ్గింగ్ని అడ్డుకోవటం జరిగింది. అటువంటి కరుడుగట్టిన కార్యకర్తలే నాకు స్ఫూర్తి. పల్నాడులో తోట చంద్రయ్య అనే కార్యకర్తను కూడా మెడపై కత్తి పెట్టి మరీ ఆ నాయకుడికి జై కొట్టమంటే జై టీడీపీ, జై చంద్రబాబు అని కూడా ప్రాణాలు వదిలారు. ఇక చరిత్రలో కని విరి ఎరగని విధంగా 94% సీట్లు సాధించటం అంటే మామూలు విషయం కాదు. దీని అందరి వెనుక కార్యకర్తల కష్టం, చెమట దాగి ఉన్నాయన్నారు. మరి ఇదే వేదికపై ఉన్న నాయకులందరూ అదృష్టవంతులం. 5 ఏళ్లు మీరు మా వెంటే నిలబడ్డారు. నాయకుడు వెళ్ళిపోయినా కూడా కార్యకర్తలే ఎప్పుడూ అండగా నిలిచారు మాకు. అయితే చంద్రబాబును అప్పట్లో 53 రోజుల్లో జైల్లో కూడా పెట్టారు. అయితే జైల్లో పెట్టేటప్పుడు కూడా అండగా నిలబడి బయటకు వచ్చి పోరాడింది కూడా కార్యకర్తలే. అందుకే పార్టీ మీకు ఎప్పుడు రుణపడి ఉంటుందని కూడా చెప్పారు. ఇంత అద్భుతమైన కార్యకర్తలు టీడీపీకి మాత్రమే సొంతం. ఒక్క పిలిపిస్తే సైన్యంలా తరలొచ్చే కేడర్ మనకే సొంతం అంటూ కూడా లోకేష్ చెప్పారు. ఇక ఎన్నికల సమయం గురించి కూడా మాట్లాడుతూ చంద్రబాబు సూపర్ 6 హామీలు ఇచ్చారు అప్పట్లో. మొదట హామీ చూస్తే గనక నిరుద్యోగ యువత, ఇప్పుడు వీళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు. అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే ఇవంతా పూర్తయ్యాయి. ఇప్పుడు ఉత్తరాంధ్ర బ్యాక్వర్డ్ ప్రాంతం కాదు, ఏపీకి బ్యాక్ బోన్ అన్నారు. 18 నెలల్లోనే భోగాపురం ఎయిర్పోర్టు, ఇంకా గూగుల్, ఆర్సెలార్ మిట్టల్, ఇంకా ఎన్నో భారీ ప్రాజెక్టులనే తీసుకొచ్చాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మేము మాట నిలబెట్టుకుంటూ వెళ్తున్నాం. దీని తర్వాత ఇప్పుడు దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు, మహిళలకు ఉచిత బస్సు కల్పించిన ఘనత కూడా కూటమిదే అంటున్నారు.
ఇంకా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇచ్చి మాట నిలబెట్టుకున్నాం. అన్నదాత సుఖీభవ అన్నిటికన్నా ఎక్కువగా చెప్పుకోవాల్సిన విషయం. మరి అన్నదాత సుఖీభవ కింద నిధులు విడుదల చేశామని కూడా చెప్పారు. గతంలో ఉద్యోగులకు జీతాలు కూడా సరిగ్గా ఇచ్చేవాళ్ళు కాదు జగన్ ప్రభుత్వం. కానీ ఇప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా 4000 పెన్షన్లు కూడా తీసుకొచ్చాం. ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ ధనిక రాష్ట్రాలు కూడా ఇవ్వటం లేదు, టీడీపీ ఇస్తోంది. మరి వికలాంగులకు 6000, బెడ్కు పరిమితమైన వారికి 15,000 కూడా ఇస్తున్నామన్నారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదే మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పి 150 రోజుల్లోనే ఆ మాట నిలబెట్టుకొని ఇప్పుడు దాన్ని కూడా పూర్తి చేశాం. మరి ఇంకా వైసీపీ నాయకులు చూస్తే గనక 150 కేసులు పెట్టారు, అనుకున్నది చేసి చూపించాం కూడా. ప్రజా దర్బార్ ద్వారా ఇప్పుడు కార్యకర్తలు ప్రజా సమస్యలు కూడా తెలుసుకునే పనిలో ఉన్నారు లోకేష్. అలాగే 2004లో తర్వాత గిరిజన ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున కూడా ఎప్పుడూ వాళ్ళు గెలవలేదు. ఇప్పుడు గెలవటం వల్ల మనపై చాలా బాధ్యతే పెరిగింది. ప్రజలు మన వైపే చూస్తున్నారు ఆశతో. వారి నమ్మకాన్ని టీడీపీ నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇది మనందరి బాధ్యత అని. మరి గిరిజన ప్రాంతాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టామని కూడా లోకేష్ పేర్కొంటున్నారు. గత ప్రభుత్వం మాదిరి అరాచకాలైతే మన కూటమి పాలనలో ఉండకూడదు, ఇది ప్రజలు కూడా కోరుకుంటున్నారు అని. ప్రజలైతే శాంతియుత పాలనే కోరుకుంటున్నారు, అదే మనం ఇవ్వాలని. సైకో పాలనలో మన కార్యకర్తల్ని అప్పటి ప్రభుత్వం వెంటాడింది, కేసులు పెట్టింది, ప్రజల్ని కూడా వదలలేదు. మరి ఆ ఎగ్జాంపుల్ తీస్తూ కూడా దళిత డాక్టర్ అయిన సుధాకర్ను పిచ్చోడిగా ముద్ర వేసిన విషయాన్ని కూడా లేపారు ఆయన. రేపల్లెలో అమర్నాథ్ గౌడ్ అనే తమ్ముణ్ణి చితకబాది కాగితాలు నోట్లో కుక్కి పెట్రోల్ పోసి మరీ చంపారు. ఇంకా ట్రైబల్ సోదరుల కోసం అనేక కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరిగింది. అయితే చేయాల్సింది ఇంకా చాలా ఉంది. మరి పట్టుదల సంకల్పంతో ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునేందుకు కృషి చేస్తున్నామన్నారు లోకేష్. ఇంకా చంద్రబాబు 75 ఏళ్ల వయసు వచ్చినప్పటికీ 25 ఏళ్ల యువకుడిలాగానే పరిగెడుతున్నారు రాష్ట్రం కోసం. ప్రజాసేవలో ఆయన కమిట్మెంట్ అలాంటిది అన్నారు. మరి పార్టీ పట్ల కార్యకర్తలపై ఆయనకున్న ప్రేమను కూడా అందరూ గమనించారు. తరతరాలుగా కొన్ని సమస్యలైతే మనల్ని వెంటాడుతున్నాయని కూడా చెప్పారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతో ఆనాడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా సాధించుకున్నాం. వివిధ కారణాల వల్ల మూతపడే పరిస్థితి వచ్చింది అప్పట్లో. కానీ కేంద్రం రాష్ట్రం కలిసి 14,000 కోట్లు ఇచ్చి మరీ కాపాడుకున్నాం విశాఖని. ఇక విశాఖ రైల్వే జోన్ 5 ఏళ్లలో సాధించలేంది మొదటి సంవత్సరమే సాధించి చూపించాం. విశాఖ రైల్వే జోన్ 5 ఏళ్లలో సాధించలేంది మొదటి సంవత్సరమే సాధించాం. ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు 18 నెలల్లోనే చేశాం. చేసిన పనులు చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా టీడీపీ కార్యకర్తలపై ఉంది. అలాగే ఇంట్లో పడుకుంటే నష్టపోయేది మనమే కదా. పార్టీలో సంస్కరణల కోసం జగన్తో కంటే 3-4 రెట్లు పోరాడాం. చంద్రబాబు నాయుడిని ఒప్పించడం అంత తేలిక కాదు. అనుకుంది సాధించే వరకు నేను వదిలిపెట్టను. ఇది మన పార్టీ, మనం మాట్లాడుకొని ఏవైనా గొడవలున్నా కూడా చర్చించుకొని సాధించుకోవాలి తప్ప అలగకూడదు. గ్రామ, మండల, నియోజకవర్గం, పార్లమెంటు, జోనల్ స్థాయిలో సమస్యలు కూడా మనం పరిష్కరించుకోవాలి. మన పార్టీని ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలపైనే ఉంది.
కలిసికట్టుగా అందరం ముందుకు వెళ్దాం, ఏమైనా గొడవలుంటే కూడా పరిష్కరించుకుందాం అని. ఇక ఏపీలో డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ వల్లే రాష్ట్రానికి కావాల్సినవి సాధిస్తున్నాం. పవన్ అన్న కూడా చెప్పినట్లుగా రాబోయే 15 ఏళ్లలో కూడా మనం కలిసి ఉండాలి, టీడీపీని గెలిపించాలి, అప్పుడే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని. చిన్న చిన్న సమస్యలుంటే కూర్చొని మాట్లాడుకుందామని కూడా మంత్రి లోకేష్ దిశానిర్దేశం చేశారు. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.